చీరలమ్మా చీరలు, కలర్ కలర్ చీరలు.
చీరలమ్మా జరా జరా.
అత్తన్న అత్తన్నమ్మా అత్తన్న.
గోచీరలు ఉన్నాయా అమ్మా?
అబ్బో నీకా? నీకు లేవు గో చీరలు. అబ్బో అమ్మయ్యా, ఇక లేవు బోనన్న కాకపాయ. ఎవ్వరు కూడా ఒక్క చీర తీసుకోలే, ఏం తీసుకోలే, ఇవాళ ఏం పోలే.
అయ్యో అబ్బా! ఈ ఎంటికలన్నీ గిట్ల అయినాయి. గందుకే పెట్టినా పిన్నిసులన్నీ.
ఏ
రామా బంగారం అసొంటికలు.
ఫంక్షన్ కోసం తీసిన
ఏం ఫ- ఏం ఫంకే ఏం ఫంకే?
చీరలమ్మా చీరలు చీరలు.
ఆగు, చీరలా? హే, పర్లే, లే, నువ్వు అడుగు. ఆగు, ఆగు, ఆగు. ఆగు, ఆగు, చీరలు.
అన్ని చీరలు ఉన్నాయా? చిన్న వయసు వాళ్ళకు పెద్ద వయసు వాళ్ళకు అన్ని బార్డర్లు కలిసి రంగురంగులు ఉన్నాయా?
ఏ ఉన్నాయమ్మా, అన్ని డిజైన్లు ఉన్నాయి. నీకు ఏ కలర్ కావాలన్నా ఉన్నాయి.
ఆగమ్మా ఆగు, ఈ చీరలన్నీ ఈయనే పోతాయి. ఇగో గవది నేను పిలుస్తా. ఓ వదినే, నడు నడు నడు, చీరలు వచ్చినాయి రా అబ్బా.
ఆ, కమల వదిన పిలుస్తుంది. ఏందమ్మా చీరలా? ఆగు. ఏ ఆగమ్మా, నేను లేక లేక మైదాకు పెట్టుకుంటా చీరలు వచ్చినట. ఇగో నా మైదాకు కడుక్కున్నాక అత్తాగుగా. వదినే, ఏది చీరలా? ఏది
కనబడతలేదు అబ్బా, ఎంతసేపు వచ్చి రా నడుపు.
ఏ ఈ నడి రోడ్డు నేనే నిలబెట్టి మాట్లాడతాను. ఆ మూల్య తీసుకుని ఆమె తీసుకొని గిడికిరా. అది కథ ఉన్నది.
సరే అమ్మా, ఇవిడా ఆడికైతే ఆడికేరా.
ఇగమ్మా ఇగమ్మా తీసుకోరి.
మంచిగా అబ్బా చీరలు. ఇంకా చూపెట్టు, ఇంకా చూపెట్టు, చూపెట్టమ్మా.
ఇగో రమ్యకృష్ణ కట్టింది,
అమ్మో
ఇగో శోభ కట్టింది,
అబ్బకి చీర మంచిగా ఉంది వదినే.
ఇగో సుబ్బలక్ష్మి కట్టింది.
అబ్బా వదినా, సిగ్గు ఆడగాను. ఇగో అన్న చూసినా నీకు అప్పటిది గుర్తొత్తది.
అప్పటిదా? ఎప్పటిది?
అయ్యా వాదర్శ కానీ ఇంకో నాతో అనిపించాలని చూస్తున్నావు కదా.
ఏ చెప్పరా ఏంటో
ఇగో కట్టుకున్నాక అన్నే చెప్తాడు పో.
అంతేనట. ఓ కానీ ఈ చిన్న చిన్న పూలు కొద్దిగా పెద్దగా ఉంటే మంచిగుండు.
మంచిగుంది అబ్బా మరి నాకు.
మంచిగానే కనబడుతుంది కదనబ్బా,
ఏ మంచిగుంది అబ్బా ఇది, నాకు నాకు బాగా నచ్చింది ఇది.
నచ్చిందా?
రాణి కలర్.
కానీ ఇగో గీ బార్డరు గీడత్త మంచిగుండు కావచ్చు.
ఏ కిందికి పెద్దగా ఉంటది కానీ గిది గిడి ఎట్లా అవుతుంది అబ్బా?
ఏమో నాకు కొంత ఇగో గీడత్తనే మంచిగుండు కాదనే. గీ అంచలేదు.
ఇగో నువ్వెన్ని అన్న చెప్పబ్బా, నాకు ఇది నచ్చింది, నేను ఇదే తీసుకుంటా.
తీసుకో తీసుకో.
బాగుందా? బాగుందబ్బా. నువ్వు కూడా కట్టుకో, కట్టుకో, ఏం కాదు.
మంచిగుందా వదినే? మంచిగుందా?
అబ్బా వదినే, ఎంత మంచిగున్నావు తెలుసా, చింపుతున్నావు బా.
ఏంది చీర చింపుతానా?
వదినే దీంట్లో జాకెట్ కుట్టించుకో అబ్బా. జాకెట్ కుట్టించుకొని ఇగో ముందర కిటికీలు పెట్టించుకో, వెనక నాడలు పెట్టించుకో, మంచిగా ఉంటుంది జాకెట్.
ముందట కిటికీలు వెనక నాడాల?
అట్లనే కుట్టించుకో, అట్లా కుట్టించుకుంటేనే ఈ చీర కత్తి లెక్కుంటది.
నిజమే నానబ్బ, మరి కత్తి లెక్కుంటదంటవా? అయితే అట్లనే కుట్టించుకుంటా.
ఏ కాదబ్బా, చీర కట్టుట్లా నీకు ఇంకా అందం పెరిగింది, అన్నం చింపుతావు పో.
ఏతి వదినే, నీకెప్పుడు పరాశకాల మాటలే. ఏ పో. ఎప్పుడు కట్టుకుంటావు అబ్బా? ఏం పండుగలు వస్తాను ఈనాడువా?
వదినే ఈ చీర గిట్ట నేను తీసుకున్నట్టయితే ఎప్పుడు కట్టుకుంటా తెలుసా? మా మామ మూడో చెల్లె, నాలుగో బిడ్డ, నాలుగో కాన్పుకు బిడ్డ పుట్టింది మళ్ళా. అప్పుడు పురుడు ఉన్నదబ్బా, ఆ పురుడుకి చీర కట్టుకొని పోతా నేను.
అయితే నువ్వు అటు కట్టుకుంటే నేను ఈ చీర కొంటే నేనేది కట్టుకుంటున్నా చెప్పాను అబ్బా. మా నానమ్మొల్ల తమ్ముని కొడుకు బిడ్డ శ్రీమంతం జరుగుతుందట, అప్పుడు కట్టుకొని పోతాయి చీర.
ఇది చీరల కాడ పోయి కూర్చుంది. నా అమ్మా నాకు బడికి లేట్ అవుతుంది, జుట్టద్దుదా?
చూస్తే ఓనాడు మంగళ దగ్గర పోయి గుండు కట్టించుకొస్తా కానీ ఇంత తిని ఆడుకోపో, బడికి రేపు చదువుపో. బడెందుకు బందబ్బా? ఇగో మనం చీరలు చూడబడుతుంది, దాన్ని ఎవరు తయారు చేయాలి? అందుకే రేపు పొద్దుతీ అన్న.
అయ్యో నిన్ను అంటాను కానీ మా పొలగానికి అందమే పెట్టలే, వాడు ఏడో మొత్తుకుంటానో ఏమో. ఓ దేవుడా.
అమ్మ, నాకు ఆకలి అవుతుంది, అన్నం ఎత్తవు రా బుక్కడంతా. రేపు చీరలు చూసుకోవచ్చు కానీ.
ఏ రేపు వస్తుందా బిడ్డ? అలా గిన్నెలు ఉంది పెట్టుకో తినిపో, రేపు మళ్ళీ వస్తా రే చీరలావే.
కుంటారు మంచిగా. నేనంటే మీరు ఇట్లా చేస్తున్నారు, మంచిగా పోవు నాకు చీరలు అక్కడ.
అవునబ్బా, ఆషాఢమే కదా ఇప్పుడు ఆఫర్ ఇస్తుంది, అడుగుదాం మరి.
మంచిగా చేసిన వాడిని ఇత్తదా అడుగుదాం మరి. ఇది వంగ చెరోటి కొడుకు కొడుకు కొందామా?
కొందాం, ఇది అయితే రేటు కానీ.
ఓ ఉండాలి మీ అసొంటోళ్ళు, ఎవ్వరు లేరు ఇక మీరే దొరికిండ్రు.
రేటుకి ఇప్పుడు ఎందుకు వదిలే, ఓ రెండు మూడు కలిపి తీసుకున్నాక రేటు మాట్లాడుకున్నాం. కానీ ఇగో ఇగో ఈ బంగారం కలరు గీ అంచకాడస్తే మంచిగుండు కావచ్చు.
నిజమేనా అబ్బా?
ఏ చూడు,
ఈ కలర్కు ఈ కలర్ అయితే మంచిగా ఉండు అంచు. ఈ ఇగో ఇగో ఈ ఈ కలర్ బదులు ఇగో ఈ కలర్ అంచు వస్తే దీనికి మంచిగా ఉండు.
ఇగో లేకుంటే ఇగో ఇగో గిది వచ్చినా మంచిగా నేను అబ్బాయి. ఇగో గిది
ఉన్నారు భలే ఆడోళ్ళు మీరు. ఏ ఇటు ఇయ్యండి, పోనన్న పోతా, ఇంకేనన్నా వేయినా మంచిగా అమ్ముడు పోవు నాకు.
ఇగో గిది గిది ఎంత మంచిగా ఉంది సన్నం.
గీ బాలాగమ్మ కలరా?
ఏ కాదు, గి పచ్చని మంచిగా ఉంది అబ్బా. అబ్బో ఇగో ముడతలే జారిపోయేటట్టు ఎంత మంచిగా ఉన్నది.
ఇగో నువ్వు ఇది కట్టుకున్న కట్టుకున్నట్టే కనబడతావు కట్టి.
ఇంకొన్ని ఎగ్గివేనా? ఏ ఇక ఇవి మంచిగా లేవబ్బా. అబ్బా మంచిగా లేవు ఇవి. ఇక సాల్తీ చూసిన కాడికి.
ఓ లింగు లింగు అంట, ఇది మంచుకున్నదా అది మంచుకున్నదా అని ఇద్దరు ఓయ్ మీరు వేసుకొని కట్టుకొని వస్తారు. అబ్బో చీరలు కొన్న మొక్కలే ఉన్నాయి మీయి, పోతా లేండి. ఇగో మీరు కట్టుకున్న చీరల్ని మళ్ళీ వాళ్ళు కట్టుకోరు, ఇగో తీసుకోరు.